హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వామాకు కషాయం చేస్తున్నాను. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. మనకి వామాకు ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అందులో ఏంటంటే ముఖ్యంగా మనకి ఏదైనా ఫుడ్ తిన్నప్పుడు అరుగుదల లేకుండా ఉంటుంది కదా, ప్రతిరోజు కానీ ఒక ఆకు తిన్నామంటే చాలా మంచిదండి. మనకి రక్తం శుద్ధి చేయడానికి కానీ ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అందులో ఏంటంటే మనకి శ్వాసకోశ సమస్యలు కూడా ఉంటాయి కదా, వాటికి కూడా సంబంధించిన దానికి అసలు బెస్ట్ అండి ఇది. ఇది ఏంటంటే వామాకు అనేది మనం ఏదో క్యాజువల్గా అనుకుంటాము. ఈ సువాసన ఎంత మంచిదంటే అలాగే అంత సువాసన కన్నా అది బెనిఫిట్ కూడా ఎక్కువ ఉంటాయి. క్యాన్సర్ లక్షణాలు కానీ, మనకి ఎప్పుడైనా జలుబు చేసినా కానీ, ఏదన్నా మనకి గొంతులో కఫం అట్లా అడ్డు అడ్డుపడినప్పుడు ప్రతిరోజు ఒక ఆకు తిన్నామంటే హెల్త్కి ఎంతో మంచిది. అందులో ఏంటంటే మా సైడ్ ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతూ ఉన్నాయి. అందుకని పిల్లలకి పిల్లలకి కానీ పెద్దలకు కానీ ప్రతిరోజు ఈ వర్షాకాలంలో ఒక చిన్న టీ గ్లాసు సాయంత్రం పూట కానీ ఉదయం తాగామంటే చాలా మంచిదండి. ఒక పద్నాలుగు ఆకులు కడిగి వేస్తున్నాను. ఒక గ్లాస్ నిండా నీళ్ళు పోసాను ఒక బౌల్ తీసుకొని. తర్వాత మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా ఒక కొంచెం అట్లా క్రష్ చేసేసి వేసేసాను. అంటే ఒక్క ముక్క అట్లా దంచినట్లు అట్లా దంచి వేసేసాను. ఇవన్నీ కూడా వేడి నీళ్ళలో బాగా మరగాలి. ఒక గ్లాస్ అర గ్లాస్కి వచ్చే వరకు మరగాలన్నమాట. అందులో చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. ఏంటంటే పిల్లలు అంత ఘాటుగా కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, అట్లా తాగరనేసి ఇంక మా అబ్బాయి కోసం ఇంకా చిన్న బెల్లం ముక్క వేసాను. మనం హాస్పిటల్కి వెళ్ళామంటే ఈ జలుబుకి దగ్గులకి వాళ్ళు వేలుకి మందులు రాయిచ్చేస్తారు. ఒకరోజు మిగతా రెండు రోజులు అక్కడ పడేస్తాము. అందుకని మన పెద్దలు చెప్పినట్లుగా మనం ఏదన్నా ఇంట్లోనే ఇవన్నీ చేసుకొని ఇంకా హాస్పిటల్కి వెళ్ళామంటే మనకి ఉపశమనం అవుతుంది. కానీ డబ్బులు తొందరగా వేస్ట్ చేసుకోవడం మన పెద్దవాళ్ళకి ఇష్టం ఉండదు కదా. వాళ్ళు ఏది చెప్పినా కూడా మంచి మన మంచికే చెప్తూ ఉంటారు. అందులో ఇదొక బెనిఫిట్, మంచి బెనిఫిట్ అండి. మనకి జలుబులు దగ్గులు ఉన్నా కూడా ఇది కానీ తాగామంటే ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. తర్వాత ఒక గ్లాస్ the glass నిండా వేసాను. అర గ్లాస్ వచ్చే వరకు ఇంకా మరిగిచ్చి తేరబట్టేసాను. ఇవి చిన్న టీ గ్లాస్ నిండా మా ఇంట్లో మా ముగ్గురికి ఇట్లా పెట్టి ఈ వాన వర్షాకాలం అంతా కూడా ఇట్లా చేసుకుని తాగుతూ ఉంటాము. ఎప్పుడైనా సరే రోజు మార్చి రోజైనా చేసుకుని తాగవచ్చు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన పెద్దలు ఎలా చెప్పారో అలానే చేద్దాం. మీకు ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.